హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు రెసిపీ మటన్ కర్రీ. వంట రాని వాళ్ళు, ఫస్ట్ టైం వంట చేసేవాళ్ళు లేదా బ్యాచిలర్స్ అయినా సరే చాలా సింపుల్గా మటన్ కర్రీ ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. సింపుల్గా చిన్న చిన్న టిప్స్ మెయింటైన్ చేస్తే సూపర్గా వస్తుంది. మరి దానికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్నది ఒక బిర్యానీ ఆకు, అలాగే ఒక మరాఠీ మొగ్గ, చిన్న అనాస పువ్వు వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 లేదా పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా విరుచుకొని వేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోండి. ఇప్పుడు 2 టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోండి. గ్యాస్ కొద్దిగా సిమ్లో పెట్టుకొని చేసుకుంటే మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక అరకిలో మటన్ శుభ్రంగా కడిగి ఇందులో వేసుకోవాలి. మటన్ వేసుకున్న తర్వాత మటన్ కూడా బాగా కలుపుకోవాలి. ఎప్పుడైనా సరే వంట చేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్ మెయింటైన్ చేస్తే వంట అద్భుతంగా వస్తుంది. ఈ విధంగా మటన్ కలుపుకున్న వెంటనే చాలామంది వాటర్ వేసేసి వెంటనే ఉప్పు కారం వేసేసి కుక్కర్ పెడతారు. అలా కాకుండా కొద్దిగా సేపు ఇలా మగ్గనించాలి మూత పెట్టుకొని. ఆ తర్వాత సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా కారం, కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. మామూలుగా నాన్ వెజ్లోకి కారం ఎక్కువగానే పడుతుందండి. మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోవాలి. కారం ఇవన్నీ వేసుకున్న తర్వాత కలుపుకొని మూత పెట్టుకుంటూ మరి కాసేపు ఈ విధంగా మగ్గనిస్తూ ఉండాలి. ఇలా మగ్గనిస్తూ ఉంటే అందులో నీటితోటే కొద్దిగా మగ్గుతుంది. ఇప్పుడు ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాను కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటా కూడా మగ్గేలా చూసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. మామూలుగా మనం ప్రెషర్ కుక్కర్ పెట్టేటప్పుడు వాటర్ ఎంత కావాలో యాడ్ చేసుకుంటాం కదా, అంత వాటర్ వేసుకొని మూత పెట్టుకొని మటన్ మామూలుగా త్వరగా ఉడకదండి. 4 లేదా 5 విజిల్స్ రావాలి. ఒక్కొక్క కుక్కర్ని బట్టి ఆ విజిల్స్ని బట్టి మీరు ఉడికించుకోండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసుకోవాలి. మటన్ చాలా చక్కగా మెత్తగా ఉడికిపోయిందండి. లేత మటన్ అయితే కనుక 3 to 4 విజిల్స్కే ఉడుకుతుంది. లేదు అనుకుంటే ఒక 5 to 7 whistles వరకు ఉడకాల్సి ఉంటుంది. మటన్ చక్కగా ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు మరొకసారి స్టవ్ వెలిగించుకొని కొద్దిగా ధనియాల పౌడర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 1.5 టీ స్పూన్ వేసాను. అలాగే 1 టీ స్పూను గరం మసాలాను కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా మీట్ మసాలా దొరుకుతుంది కదా మన సూపర్ మార్కెట్స్లో, అది కూడా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకొని 2 లేదా 3 నిమిషాల పాటు ఉడకనివ్వండి.
అంతేనండి. మరి మూత పెట్టుకొని ఉడకనిస్తే చాలా బాగుంటుంది. 2 లేదా 3 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ రెడీ అయిపోయింది. బగారా రైస్లోకైనా వైట్ రైస్లోకైనా సూపర్గా ఉంటుంది. ఈవెన్ చపాతీలోకి కూడా బాగుంటుంది.
తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మరి నచ్చిందా? అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మంచి కమెంట్ కూడా పెట్టండి. Thank you for watching.